శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ శివభక్తుడైన దయానంద సరస్వతి చరిత్ర తెలుసుకుందామండి. మహాత్ముడైన దయానంద సరస్వతి కీర్తిశకం పద్దెనిమిది వందల ఇరవై నాలుగు సంవత్సరం గుజరాత్ రాష్ట్రంలోని కథియావార్లో మర్వీ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఇతని తండ్రి లింగధారి. శివుని పూజింపకుండా భోజనం చేసేవారు కాదు. పెక్కు ప్రదేశాల్లో శివాలయాలు కట్టించాడు. కొడుకు బారసాల్ని వైభవంగా జరిపించి కుమారుడికి మూలశంకరుడు అని పేరు పెట్టారు. మూలశంకరుడు మిక్కిలి తెలివైనవాడు. ఐదవ ఏట అక్షరాభ్యాసం, ఎనిమిదవ ఏట ఉపనయనం జరిగాయి. అప్పటి నుండి మూలశంకరుడు చురుకుగా శాస్త్రాన్ని చదవ ప్రారంభించాడు. పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి వేద శాస్త్రాల్ని చాలా మటుకు పూర్తి చేశారు. శివభక్తుడైన తండ్రి తనయుణ్ణి శివోపాసకుడుగా చేయాలి అనుకున్నాడు. శివరాత్రి నాటి ఉదయం కుమారుణ్ణి పిలిచి, నేడు పుణ్యదినం శివరాత్రి, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి అని ఆజ్ఞాపించాడు. తండ్రి ఆజ్ఞని పాటించి ఆ రాత్రి తండ్రితో కూడా శివాలయానికి వెళ్ళాడు. పురోహితుల వారు పూజ పూర్తిగా వించి వెళ్ళిపోయారు. అప్పుడు కొన్ని ఎలుకలు గర్భగుడిలో ప్రవేశించి నైవేద్య వస్తువుల్ని భక్షించి విగ్రహంపై ఎక్కి ఇష్టం వచ్చినట్టు అల్లరి చేయసాగాయి. ఎలుకల అల్లరి చూసి మూలశంకరుడు తండ్రితో, తండ్రి, ఇతడే నా దేవాది దేవుడు, మహాదేవుడైన శంకరుడు ఇతడేనా అని ప్రశ్నించాడు. తండ్రి ఆశ్చర్యంగా, ఎందుకలా అడుగుతున్నావు అన్నాడు. ఈ విగ్రహం సర్వశక్తి సంపన్నుడైన పరమేశ్వరుడవుతే చిట్టి ఎలుకలు దానిపై ఎక్కి అల్లరెందుకు చేస్తున్నాయి అని ప్రశ్నించాడు. తర్వాత తండ్రి ఇచ్చిన సమాధానాలు బాలుణ్ణి తృప్తిపరచలేకపోయాయి. వెంటనే మూలశంకరుడు ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకి మూలశంకరుడు సోదరి జబ్బుతో మరణించింది. తోబుట్టు మరణం మూలశంకరుణ్ణి మిక్కిలి బాధించింది. భూమిపై పుట్టడం చావడానికే, ప్రతి జీవి మరణ బాధ గురి కావాల్సిందే. నిష్ప్రయోజమైన తుచ్చమైన సంసార సుఖాలపై కోరికలు ఉండకూడదు అనుకున్నాడు. క్రమక్రమంగా అతని హృదయంలో వైరాగ్య భావం ఆవహించింది. తండ్రి ఇది గమనించి తనయుడికి వెంటనే వివాహం జరపతలిచాడు. కానీ తండ్రి ప్రయత్నం నెరవేరలేదు.
క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరం ఒకనాటి సాయంత్రం తల్లిదండ్రుల్ని, చుట్టాలని, స్నేహితుల్ని విడిచి ఊరు విడిచి వెళ్ళిపోయాడు మూలశంకరుడు. అనేక దేశాలు తిరిగిన మూలశంకరుడు చివరికి సిద్ధపురం అనే ఒక గ్రామాన్ని చేరాడు. అప్పుడు ఆ గ్రామంలో లాలా భగత్తుడు అనే ఒక యోగి ఉండేవారు. అతన్ని నిజమైన సన్యాసిగా తెలుసుకుని మూలశంకరుడు అతనికి శిష్యుడై దీక్ష వహించి దయానంద శుద్ధ చైతన్యుడుగా మారాడు. అప్పట్లో శంకరాచార్యులు స్థాపించిన నాలుగు మఠాలలో నలుగురు బ్రహ్మచారులు ఉండేవారు. మఠానుసారంగా నలుగురుకు నాలుగు వేర్వేరు పేర్లు ఉండేవి. ఉత్తర మఠానికి ఆనంద మఠము అని, దక్షిణ మఠానికి చైతన్య మఠమని, తూర్పు మఠానికి ప్రకాశ మఠము అని, పడమట మఠానికి స్వరూప మఠము అని పేర్లు. మూలశంకరుడు దక్షిణ మఠానికి చెందిన బ్రహ్మచారి కనుక తన వేషభాషల్ని తదనుగుణంగా మార్చుకున్నాడు. సిద్ధపుర గ్రామంలో ప్రతి ఏటా పుష్యమాసాన ఒక గొప్ప ఉత్సవం జరిగే ఆచారం ఉంది. పలు ప్రాంతాల నుండి పెక్కు సన్యాసులు, యాత్రికులు వచ్చేవారు. ధర్మ సూక్ష్మాల్ని తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కలిగిన దయానందుడు సన్యాసులు బస చేసిన ప్రదేశాన్ని వెతకడం ప్రారంభించారు. ఈ అన్వేషణలో నీలకంఠేశ్వరాలయానికి పరివారంతో వచ్చిన తండ్రిని చూశాడు. ఆకస్మికంగా కనబడ్డ కొడుకుని ఆ తండ్రి ఇంటికి తీసుకెళ్లి పలు విధాలుగా కట్టుదిట్టం చేశాడు. అయినా దయానందుల వారు వాళ్ళ కన్నుగప్పి అక్కడ ఉన్న ఒక దట్టమైన వృక్షాన్ని ఎక్కి రెండు రోజులు కొమ్మల నడుమలో దాక్కున్నాడు. మూడవ రోజు పెక్కు ప్రయాసలకి ఓర్చి అహ్మదాబాదు చేరుకుని బరోడాలో చైతన్య మఠాల్లో కొన్ని రోజులు గడిపాడు. తర్వాత చానదు కళ్యాణికి వెళ్ళి అక్కడ జోయాలానంద అనే ఒక నిర్జన ప్రదేశంలో శివానంద పర్వత శిఖరంలో యోగాభ్యాసం మొదలుపెట్టాడు. అదృష్టవశాత్తు శివానందగిరికి దగ్గరలో ఉన్న పూర్ణానంద సరస్వతిని కలిశాడు. అతని ద్వారా మంత్రోపదేశం కూడా పొందాడు. అప్పటి నుండి దయానంద సరస్వతిగా పిలువబడ్డారు. అప్పటికి అతని వయస్సు పాతిక సంవత్సరాలే. పద్దెనిమిది వందల యాభై నాలుగులో పన్నెండేళ్లకొక్కసారి వచ్చే కుంభమేళా మహోత్సవం హరిద్వార్లో జరిగింది. దయానందుల వారు అక్కడికి వెళ్ళి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే యోగులను, సన్యాసులను దర్శించి జ్ఞానాన్ని సంపాదించారు. కాశ్మీరు, అహ్మదాబాదు, కాశీ మొదలైన పుణ్యక్షేత్రాల్ని దర్శించారు.
పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఎనభై ఎనిమిది మధురకు వెళ్లారు. అక్కడ అంధుడైన విరజానంద స్వామీజీని దర్శించుకుని అతనికి శిష్యుడయ్యారు. అక్కడ యోగాభ్యాసము, శాస్త్ర విజ్ఞానాన్ని సముపార్జించి ఆగ్రాకు వెళ్లారు. దయానందుల వారికి విగ్రహారాధనందు నమ్మకం లేదు. వేదాన్ని తప్ప దేన్ని నమ్మేవారు కాదు. విగ్రహ పూజని విమర్శిస్తూ విమర్శిస్తూ పలు సభల్లో ప్రసంగించారు. పలు ప్రాంతాలకు తిరిగి ప్రజ్ఞావంతుడయ్యాడు. కలకత్తా నందు ఫరక్కాబాదు, అజ్మీరు మొదలైన ప్రాంతాన్ని కూడా అతను దర్శించారు. అజ్మీర్లో తన దేహాన్ని వారు చాలించారు. యోగ సమాధి గురించి పెక్కు విషయాలు తెలుసుకున్నారు. శరీరమందు నాడీ చక్రాన్ని చూడదలసిన చూడదలిచి ఒక శవాన్ని కోసి అందు ఏమీ లేదని గ్రహించారు. తన వద్ద ఉన్న గ్రంథాల్ని నదిలో పారవేశారు. ఆర్యోద్దేశ రత్నమాల అనే సంస్కృత గ్రంథాన్ని రచించారు. తను తెలుసుకున్న విషయాల్ని అన్ని పొందుపరిచారు. ఈశ్వరుడు గురించి ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, పాపపుణ్యాలు, విశ్వాస అవిశ్వాసాలు, ఇహలోక పరాలు, జరామరణాలు, స్వర్గ నరకాలు, విద్యా విద్యలు, తీర్థాతీర్థాలు, స్తుతి నిందలు, ప్రార్థనలు, ఉపాసనలు, ముక్తి, వర్ణభేదాలు, యాగాదులు, పుష్ప పురుషార్థాలు వీటన్నింటినీ క్రోడీకరించారు కూడా. దయానంద సరస్వతి బోధనలు అతని శిష్యుల్ని ప్రభావితులు చేశాయి. అతని కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఇంతటితో దయానంద సరస్వతి చరిత్ర సంపూర్ణం. వేరొక శివభక్తుడి కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.